శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మిత్రులందరికీ స్వాగతం, నమస్కారం. నిర్మాల్య మహిమ గురించి చెప్పుకుందాం ఇవాళ. ఇది నరసింహ పురాణ, శ్రీ నరసింహ పురాణం నుంచి సేకరణ. పూర్వకాలంలో శంతనుడు నరసింహుని యందు విశేష భక్తి కలిగి ఉండేవాడు. నారదుడు ఉపదేశించిన విధంగా మాధవుని నిత్యం ఆరాధిస్తూ ఉండేవాడట. పొరపాటున ఒకనాడు అతడు నరసింహుని నిర్మాల్యమును పూజానంతరము భగవంతునికి అర్పించిన మాలలు, పువ్వులు మొదలగునవి తీసిన తరువాత దానిని నిర్మాల్యం అంటారు, దాటి వెళ్ళాట. అందువలన దేవదత్తమైన రథమును ఎక్కుటకు శంతనునికి సాధ్యపడలేదు. ఎందుకు రథం ఎక్కలేకపోయానని ఆలోచనలో ఉన్న శంతనుని వద్దకు నారదుడు వచ్చాడు. శంతనుడు విచారంగా కారణం ఏమిటని నారదుడిని అడిగాడు. శంతనుడు పలుకు చెప్తున్నాడు, ఓ నారద మహర్షి, నా రథమును ఎక్కుట సాధ్యపడటం లేదు. దీనికి కారణం ఏమిటి? ఎంత ఆలోచించినా తెలియటం లేదు. ఇదే నా దుఃఖమునకు కారణమని తెలిపాడు. నారదుడు జ్ఞాన దృష్టితో ఆలోచించి కారణం తెలుసుకుని శంతనునితో ఈ విధంగా పలుకుతున్నాడు. ఓ రాజా, నీవు ఎక్కడో నరసింహుని నిర్మాల్యమును దాటి ఉంటావు. అందువలననే నీవు ఈ రథమును ఎక్కుటకు అనర్హుడవయ్యావు. ఈ విషయంలో పూర్వం జరిగిన వృత్తాంతమును నీకు తెలిపెదను వినుము అని ఒక చిన్న కథ చెబుతున్నాడు, విషయం చెబుతున్నాడు ఆయనకి. చాలా కాలం క్రితం అంతర్వేదిలో వివేకవంతుడైన రవి అను మాలాకారుడు ఉండేవాడు. అతడు తులసి వనాన్ని పెంచుతుండేవాడు. అదే వనంలో అతడు మల్లి, జాజి, మాలతి, బికుల వంటి వివిధ రకములైన పూల మొక్కలను, చెట్లను పెంచుతుండేవాడు. తన వనానికి చుట్టూ ఎత్తైన గోడను నిర్మించాడు. అది మిక్కిలి ఎత్తుగా ఉండటం వల్ల దాన్ని దాటుటకు ఎవరికీ సాధ్యపడలేదు. ఆ వనంలోనే తాను ఒక గృహం నిర్మించుకొని అందులోనే నివసిస్తూ ఉండేవాడు. ఆ వనానికి ప్రవేశ మార్గం ఇంటి ముందే ఉండునట్లు నిర్ణయించుకున్నాడు నిర్మించుకున్నాడు. ఇంటి ముందే ప్రవేశ మార్గం. వనానికి చుట్టూ ఎత్తైన గోడలు ఉండటం వలన ఎవరైనా వనంలో ప్రవేశించాలంటే ఇంటి ముందున్న ద్వారం నుండి మాత్రమే ప్రవేశించాలి. కానీ అన్ని మార్గం లేదన్నమాట, ఇంకో దోవ లేదు అక్కడ. ఇలా ఇల్లు కట్టుకుని తోటను నిర్మించుకొని ఆ మాలాకారులు వివిధ రకములైన సుగంధభరితములైన పూలను పెంచుతున్నాడు. ఆ పూల నుండి వచ్చే సుగంధం అన్ని దిక్కులందు వ్యాపించేది. ప్రతిదినము మాలాకారుడు భార్యతో సహా వనమునకు వెళ్ళి అచ్చట ఉన్న రకరకాలైన పూలను సేకరించి మాల కట్టి కొన్ని మాలలను నరసింహునికి సమర్పిస్తూ ఉండేవాడు. మరికొన్ని మాలలను బ్రాహ్మణులకు సమర్పించేవాడు. మిగిలినవి మాత్రం విక్రయించి వచ్చిన ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు అన్నమాట.
కొన్నాళ్ల తర్వాత ఇంద్రుని పుత్రుడు జయంతుడు సుగంధ పరిమళయుక్తమై పూలు గల ఈ వనమును గురించి తెలుసుకుని అప్సరసలతో కలిసి రథములో ఆ వనమునకు వచ్చాడు. అతడి పూలను కోసుకొని వెళ్ళిపోతూ ఉండేవాడు. ఆ పూలవాను ముగ్ధుడై ప్రతిరోజు అలాగే వచ్చి పూలను కోసుకొని వెళ్ళిపోతున్నాడు. మాలాకారుడు ప్రతిరోజు తన వనములో పువ్వులు మాయం కావటం చూసి ఇలా ఆలోచించాడు. ఈ తోటలోనికి ప్రవేశించటకు వేరే మార్గం లేదు. చుట్టూ ఉన్న గోడ ఎక్కి రావటానికి వీలు లేనంత ఎత్తులో ఉంది. అందువలన ఎవరూ దీనిని ఎక్కి లోపలికి రాలేరు. వస్తే ఇంటి ముందు నుంచి మాత్రమే రావాలి. మరి నా తోటలో పూలు ఎలా మాయమైపోతున్నాయి అని ఆలోచించాడు. బుద్ధిమంతుడైన మాలాకారుడు దొంగను పట్టుకోవటానికి ఒకరోజు రాత్రంతా మేల్కొని తోటకి కాపలా కాస్తూ ఉన్నట్ట. ఎప్పటి వలె జయంతుడు రథంలో వచ్చి పూలను కోసుకుని వెళ్ళిపోయాడు. తోటలోనే పూసే పువ్వుల విక్రయమే జీవనాధారం గల మాలాకారుడు పూలను కోసుకొని పో వెళ్ళిపోతున్న వ్యక్తిని చూసి మిక్కిలి దుఃఖించేట పాపం. ఆనాటి రాత్రి మాలాకారునికి స్వప్నంలో కనపడి నరసింహస్వామి ఇలా పలికాట, పుత్ర, పూల తోటలో నా నా నిర్మాల్యమును తెచ్చి వెయ్యి. ఆ దుష్టుని ఇంద్రకుమారుని నియంత్రించుటకు వేరే మార్గం లేదు అని చెప్పాట. నారసింహుని వచనములు విన్న మాలాకారుడు వెంటనే నరసింహుని నైర్మాల్యమును తెచ్చి తోటలో వేశాడు. ఆ నిర్మాల్యం తెచ్చి తోటంతా చల్లాడు అన్నమాట. జయంతుడు ఎవరికీ కనపడకుండా రథముతో తోటలో ప్రవేశించి పూలను కోస్తూ నిర్మాల్యములు దాటాడు. తక్షణమే రథమునెక్కే సామర్థ్యం కోల్పోయాడు. రథసారథి జయంతునితో ఇలా పలికాడు, ఓ ఇంద్రపుత్ర, నీవు నరసింహుని నిర్మాల్యమును దాటుట వలన నీకు రథమునెక్కుట అర్హత కోల్పోయితివి. అందువలన నీవు భూమిపైన ఉండు అని చెప్పి వెళ్ళిపోవడానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు జయంతుడు సారథితో, సారథి, ఈ భూలోకంలో ఏ కర్మానుష్ఠానం వలన నా పాపము నశిస్తుంది? అటువంటి కర్మ గురించి నాకు చెప్పి నీవు స్వర్గానికి పో అని పలికాట. అంటే నిర్మాల్యాన్ని దాటినందువల్ల ఎంత అపచారం అనే దాన్ని గురించి ఆ జయంతుడు సారథిని అడిగాడు. సారథి ఈ విధంగా పలికాడు, ఓ ఇంద్రపుత్ర, కురుక్షేత్రంలో పరశురాముడు ఒక యజ్ఞము చేయుచున్నాడు. ఆ యజ్ఞము పన్నెండు సంవత్సరముల తరువాత పూర్తవుతుంది. అతడు ప్రతిరోజు ద్విజులు భోజనం చేసి లేచిన తరువాత వారి ఎంగిళ్లను శుభ్రపరచు పరచు. ఇలా రోజు చేసే చేయటం వలన నీ పాపమునకు ప్రక్షాళనం కలిగి పునీతం అవుతాడు అని చెప్పి పునీతుడు అవుతావు అని చెప్పి సారథి దేవతలచే సేవించబడి స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు. పరశురాముడు చేసే యజ్ఞానికి భో బ్రాహ్మణులు చేసిన భోజనం విస్తళ్ళు కనుక ఎత్తితే నీకు పాప పరిహారం జరుగుతుంది, ప్రక్షాళన అవుతుంది నీ పాపం అని చెప్పి చెప్పి సారథి వెళ్ళిపోయాడట. స్వస్తి. మళ్ళీ రేపు కలుసుకుందాం. సారథి ఏం చెప్పాడో రేపు తెలుసుకుందాం.